దేవుని మాటలు ప్రకటించి అక్కడున్న ప్రాంతంలో ఉన్న విశ్వాసుల్ని బలపరిచి రక్షింపబడిన వారిని బలపరచడము, రక్షణ లేని వారిని రక్షణలోనికి నడిపించడము, ఆ సువార్తను ప్రకటించడం మా బాధ్యత. హల్లెలూయా. మా బాధ్యత, దేవుడు మా మీద ఉంచినటువంటి భారం అది. దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. మంచిది, పాస్టర్ గారు దేవుని వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా క్లుప్తంగా చదివేవారు కూడా టకటక చదివి సహాయం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే సంఘ పెద్దలకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మనము ఇప్పుడు అమూల్యమైన సమయంలోనికి వచ్చాము కనుక, ఈ యొక్క అమూల్యమైన సమయంలోనికి వచ్చాము కనుక మనమందరము శ్రద్ధ కలిగి దేవుని మాటలు వినుటకు మనము ఆతృత కలిగి ఉండాలి. అలాగే ఈ యొక్క సువార్త స్వస్థత సభలు దైవజనులు ఎంతో భారముతో ఆత్మల భారము కలిగి ఈ యొక్క సువార్త సభలను ఏర్పాటు చేయడం జరిగినది. ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేసి ఈ ప్రాంతంలో ఈ యొక్క సువార్త కూడికలు పెట్టాలని ప్రార్థనలు చేసి ఈ ప్రాంతంలో ఈ యొక్క సువార్త కూడికలను ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క దైవజనులు ఎంతో గొప్ప సాక్ష్యము కలిగి దేవుని చేత పిలువబడి స్వస్థత వరము కలిగి అనేక ప్రాంతాల్లో సువార్త ప్రకటిస్తూ ప్రేరేపించబడినటువంటి ప్రతి ప్రాంతంలో కూడా సువార్తలు ప్రకటిస్తూ ముందుకు కొనసాగుతున్నారు. అలాగనే ప్రభు ఈ యొక్క దైవ సేవకులు ఎంతగానో నేను దేవుని మాటలు విత్తాలని ఆశ కలిగి మీ మధ్యలో దేవుని వాక్యము విత్తుచూ ఉండగా అందరూ శ్రద్ధ కలిగి భయభక్తులు కలిగి దేవుని మాటలు వినాలని దేవుని పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఎందుకు మనం శ్రద్ధ కలిగి భయభక్తులు కలిగి దేవుని వాక్యము వినాలో మనం ఒకసారి చూద్దాము. యోహాను రాసినటువంటి సువార్త 1వ అధ్యాయము 1వ వచనంలో మనము గమనించినట్లయితే, యోహాను రాసినటువంటి సువార్త 1వ అధ్యాయము 1వ వచనంలో మనం గమనించినట్లయితే, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము ఏమై ఉన్నది? అందరూ చెప్పాలి. వాక్యము ఏమై ఉన్నది? వాక్యము ఏమై ఉన్నది? కనుక మనమందరం ఏం చేయాలి? దేవుని మాటలు శ్రద్ధ కలిగి భయభక్తులు కలిగి మనము విని దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలి. దేవుడు ఎక్కడున్నాడు ఎక్కడున్నారు అని పలుమంది పలు రకాలుగా మనల్ని మాట్లాడుతూ ఉంటారు. అయితే మనం చూపించాల్సినటువంటి వాక్యం ఏదంటే యోహాను రాసినటువంటి సువార్తమానము 1వ అధ్యాయం 1వ వచనంలో మనం గమనించినట్లయితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అని లేఖనంలో వ్రాయబడి ఉన్నది కనుక, ఈ వాక్యమే దేవుడై ఉన్నారు కనుక విత్తబడిచినటువంటి వాక్కులు మనము శ్రద్ధ కలిగి భయభక్తులు కలిగి దేవుని దీవెనలు మనము పొందుకోవాలి. ఎవరు కూడా నిర్లక్ష్యముగా ఉండి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోకుండా వెనుకబడి ఉండకూడదు. ప్రతి ఒక్కరూ దేవుని మాటలు మీరు వినుచూ ఉన్నప్పుడే మీరు దీవించబడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఆ వాక్యము ఏమైనదో మరలా అదే అధ్యాయము 1వ అధ్యాయము 14వ వచనంలో మనం గమనించినట్లయితే, యోహాను వ్రాసినటువంటి సువర్తమానము 1వ అధ్యాయము 14వ వచనంలో మనం గమనించినట్లయితే, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆ వాక్యము ఏమైనదంట? శరీరధారి అయి. ఆ వాక్యము శరీరధారి అయి. శరీరధారి అయి అంటే ఏంది? దేవుడు పరలోకములో నుండి ఆ యొక్క దైవ స్వరూపమును విడిచిపెట్టి ఒక కన్యక గర్భవతి యందు ఈ లోకంలో మన కొరకు ఒక మనుష్యుడిగా జన్మించి, అంటే ఒక శరీరధారిగా ఈ లోకంలో జన్మించి, ఆ యొక్క దేవుడు ఈ లోకంలో శరీరధారి ఈ లోకంలో జన్మించి ఏం చేస్తున్నాడంట? కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసిస్తూ ఉన్నాడంట. ఎక్కడ నివసిస్తున్నాడు? దేవుడు ఎక్కడున్నాడు? మన మధ్యలోనే ఉన్నాడు, మన మధ్యలోనే ఉన్నాడు, మన మధ్యలోనే నివాసము చేస్తూ ఉన్నాడు. ఏ విధముగా నివాసము చేస్తున్నాడు అని మనం గమనించినట్లయితే, ఈ యొక్క శరీరధారి అయినటువంటి దేవుడు మనుష్య రూపముగా ఈ లోకంలో మన కొరకు ఒక కన్యక గర్భవతి అని జన్మించినటువంటి ఈ దేవుడు మన మధ్యలో ఏ విధముగా నివసిస్తూ ఉన్నాడంటే, దేవుడు మన మధ్యలో ఇదిగోండి అనేక సువర్తమానాలు, సువార్త పలు గ్రామాల్లో, వీధుల్లో, ఆ యొక్క కొండల మీద ప్రసంగాలు చేస్తూ, ఆ యొక్క సముద్ర తీరమునందలి ప్రసంగాలు చేస్తూ, ఆ యొక్క గలిలయ ప్రాంతమందలి చుట్టుప్రక్కల ఉన్న ప్రాంతమందలి కూడా ఆయన సువార్త ప్రకటిస్తూ, ఆయన సువార్త ఏ విధముగా ప్రకటిస్తున్నాడు? ఊరికనే సువార్త ప్రకటించట్లేదు, వాక్యముతో మాట్లాడుచున్నాడు. వాక్యముతో మాట్లాడుచూ ఉన్నప్పుడు ఉపమానముతో కూడినటువంటి సందేశమును మనకు బోధిస్తూ అనేక రకాలైనటువంటి వాక్యమును, ఉపమానములతో కూడినటువంటి వాక్యమును దేవుడు మన మధ్యలో ప్రకటిస్తూ వచ్చాడు. మన మధ్యలో నివసించి ఏం చేశాడు యేసయ్య? మన మధ్యలో యేసయ్య నివసించి ఏం చేశాడు? అనేక జనములకు సువార్తను ప్రకటిస్తూ, అనేక జనములకు సువార్తను ప్రకటిస్తూ, వారికి అర్థం కాదని, కొంతమందికి అర్థం చేసుకోలేరని వారికి ఉపమానములతో కూడినటువంటి సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఆయనను కూడా కొంతమంది విని కూడా విననట్లుగానే ఈ లోకంలో జీవిస్తున్నారు. ఆ రోజుల్లో యేసయ్య సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు అనేక సువార్తలు యొక్క గలిలయ ప్రాంతమందలి, చుట్టూ ప్రాంతమందలి, సముద్ర తీరమందలి, తర్వాత కొండ మీద ప్రసంగాలు, అనేక ప్రసంగాలు చేస్తూ మన మధ్య నివసించాడు. ఆ తర్వాత ఏమైంది? ప్రసంగాలు చేస్తున్నప్పుడు ఆ యొక్క ప్రసంగాలు వినడానికి అనేక మంది వేగిరపడి ఆయన యొక్క మాటలు వినడానికి ఎంతో బహుజన సమూహము ఆయన దగ్గరకు వచ్చేవారంట. ఆయన దగ్గరకు వచ్చి ఆయన వాక్యములు విని ఆశ్చర్యము కలిగి వెంటనే మారుమనసు పొంది వారు దేవుని అంగీకరించారు ఆ రోజుల్లో. ఈ విధముగా జరుగుతూ ఉన్నప్పుడు అదే సమయంలోనే అక్కడ ఉన్న రాజులు, అధికారులు, ప్రధానులు, శాస్త్రులు, పరిసయ్యులు వాళ్ళల్లో ఉంటారు కదండి. వాళ్ళందరూ ఎవరో ఈ లోకంలో పుట్టి కన్యక గర్భనందు పుట్టి సువార్త ప్రకటిస్తున్నాడంట, ఆయన దగ్గరికి అందరు జనాలు వెళ్ళిపోతున్నారు అనేటువంటి వార్త ఆ యొక్క రాజుల చెవిలో, అధికారుల చెవిలో వినబడింది. వినబడిన తర్వాత వారందరికీ అసూయ కలిగి, ఇదిగో ఆయనను అందరూ ప్రజలందరూ మా దగ్గరకు వచ్చి మా దగ్గర వాళ్ళ సమస్యలు తీర్చుకోవాలి కానీ ఇప్పుడు వాళ్ళ దగ్గరికి రాకుండా ఆ యేసయ్యను వెంబడిస్తున్నారు, ఎవరో ఆ యేసయ్య అని అప్పటి నుంచి వారు ఆ యేసయ్య పైన అన్యాయముగా నిందలు మోపి ఆయనను ఏ విధముగా చేతనైనను ఇక్కడ ఉండకూడదు, ఈయనను చంపివేయాలనేటువంటి పగ వారు వారి జీవితంలో అనుకున్నారు. ఎవరు? రాజులు, అధికారులు. ఎలాగైనా ఈయనని ఈ భూలోకం మీద ఉండకూడదు, ఈయన ఉంటే గాని మనకు రావాల్సినటువంటి ఘనత మనకు రాదు కనుక ఆ ఘనత అంతా ఈ యేసయ్యకే దక్కుతుంది కనుక ఈయన ఏ విధంగానైనా చంపివేయాలని చెప్పేసి తీర్మానము చేసుకొని ఆయన పైన అన్యాయముగా నేరములు మోపి సిలువకు అప్పగించబడతాడు. సిలువకు అప్పగించబడి ఆ యొక్క సిలువలో ఎన్నో దెబ్బల చేత, అవమానముల చేత, నిందల చేత ఆ యొక్క సిలువ పైన మూడు మేకుల మధ్య, రెండు కర్రల మధ్య ఆ యొక్క మేకుల చేత బంధించబడి, తలకు ముళ్ళ కిరీటము చేత, అతని వీపు పైన సాళ్ల వల్లే కొరడాలచే కొట్టినప్పుడు సాళ్ల వల్లే అతని శరీరం అంతా దున్నబడి ఎంతగానో రక్తమంతా మన కొరకు ధారపోశాడు యేసయ్య. ఆ సిలువలో ఎందుకు మరణించాడు అంటే అది ఒక ప్రణాళిక, యేసయ్య ప్రణాళిక. కానీ వీరు అది గుర్తించలేదు. కానీ ఆ యొక్క సిలువలో మన పాప భారమల్లా మనం చేసినటువంటి దోషము, మనం చేసినటువంటి అతిక్రమ క్రియలన్నింటినీ ఆయన వీపు పైన వేసుకొని ఆ సిలువలో మరణించాడు యేసయ్య. మరణించి ఆ సిలువలో మన కొరకు రక్తాన్ని కార్చాడు. ఆ రక్తము మనకు రక్షణగా మారిపోయింది. మన పాపములన్నీ ఆ రక్తంలో కడుక్కొని మనం రక్త ప్రోక్షణ ధరించిన వారమై మన పాపములన్నీ కడుక్కొని మనకు రక్షణ పాత్రము, మన కొరకు యేసయ్య రక్షణ పాత్రము సిద్ధపరిచారు. చూద్దాము ఆ వాక్యము మన దగ్గరికి ఏ విధముగా వచ్చిందో ఒకసారి మనం చూద్దాం. అపోస్తుల కార్యములు అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయము 26వ వచనంలో మనము గమనించినట్లయితే, అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయము 26వ వచనము, సహోదరులారా, అబ్రహాము వంశస్థులారా, దేవునికి భయపడువారులారా, ఈ రక్షణ వాక్యము మన యొద్దకు పంపబడి ఉన్నది. ఏ వాక్యము చెప్పాలి? ఏ వాక్యము మన యొద్దకు పంపబడి ఉన్నది? ఏ వాక్యము? రక్షణ వాక్యము. రక్షణ వాక్యం అంటే ఏంటి? వాక్యము దేవుని రూపముగా మన దగ్గరకు వచ్చాడు, శరీరధారే మన దగ్గరకు వచ్చాడు, మన కోసము అనేక ప్రసంగాలు చేశాడు, మన కోసం చనిపోయాడు, మన కోసం రక్తం కార్చాడు. ఆ రక్తంలో మన పాపములన్నీ కడుక్కుంటున్నాము. కడుక్కోవడానికి మనకేం సిద్ధపరిచాడు యేసయ్య? రక్షణ పాత్రని సిద్ధపరిచారు. ఆ రక్షణ పాత్ర మన దగ్గరికి దేవుడే పంపించి వేశాడు. ఎవరు పంపించి వేశారు? తండ్రి అయిన దేవుడు మన యొద్దకు యేసయ్య తన కుమారుని పంపించి ఆ యొక్క రక్షణ వాక్యమును మన యొద్దకు పంపబడి ఉన్నది. మన యొద్దకు ఏ వాక్యం వచ్చింది? రక్షణ వాక్యం వచ్చింది. కనుక మనమందరము కూడా ఈ యొక్క మన పాపములన్నిటినీ ఈ యొక్క రక్తంలో కడుగుకొని మారు మనసు పొంది దేవుడు మన కోసమే చనిపోయి తిరిగి లేచాడని, దేవుడే యేసయ్య నిజమైన దేవుడని మనం తెలుసుకున్నప్పుడే మనలోనికి రక్షణ అనేది వస్తుంది. అలాగే మన యొద్దకి జీవవాక్యము కూడా పంపబడింది. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనములో మనం గమనించినట్లయితే, అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. చాలు. ఏ వాక్యం వచ్చిందంటే మన దగ్గరికి? రక్షణ వాక్యం ఒకటి వచ్చింది. నెక్స్ట్ జీవవాక్యము మన దగ్గరకు వచ్చింది. జీవవాక్యము అంటే ఏంది? జీవవాక్యం అనగా ఏమి? నీ వాక్కులు వెల్లడి అగుటతోడనే లోకములో వెలుగు ప్రకాశించబడెను అని లేఖనంలో వ్రాయబడింది. నీ వాక్యము వెల్లడి అగుటతోడనే లోకమునందు వెలుగు ప్రకాశించబడెను అని వ్రాయబడింది. ఈ దేవుని వాక్యం అంట, దేవుని వాక్యము విత్తబడుచున్నప్పుడు ఎవరైతే ఆ వాక్యము వింటారో వారు హృదయంలోనికి చీకటి తొలగిపోయి వెలుగు ప్రకాశించబడుతుందంట. దైవజనులు వాక్యము చెప్తున్నప్పుడు ఎవరైతే శ్రద్ధ కలిగి భయభక్తులు కలిగి దేవుని వాక్యాన్ని మనస్ఫూర్తిగా మీరు అంగీకరిస్తారో, దేవుని వాక్యాన్ని మనస్ఫూర్తిగా మీరు విని దాన్ని మీ సొంతం చేసుకోవాలని ఎప్పుడైతే మీరు అనుకుంటారో అప్పుడే మీ జీవితంలో ఉన్నటువంటి చీకటి అంతా కూడా వెళ్ళిపోయి దేవుని వెలుగు చేత మీ హృదయాలు నింపబడతాయంట. అదే జీవవాక్యం అంటే. ఈ జీవవాక్యము, ఆ యొక్క జీవవాక్యము వెల్లడి అగుటతోనే మీ హృదయములలో వెలుగు ప్రకాశించబడుతుంది. ఎప్పుడు? మీరు దేవుని మాటలు విన్నప్పుడు, దేవుని వాక్యమును మీరు మనస్ఫూర్తిగా మీ జీవితంలోనికి ఆహ్వానించినప్పుడు మీ హృదయంలో వెలుగు చేత నింపబడతాయంట. అలాగనే యోహాను సువార్త 1వ అధ్యాయము, యోహాను సువార్త 1వ అధ్యాయము 4వ వచనంలో మీరు గమనించినట్లయితే, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాని గ్రహింపకుండెను. చూడండి, ఆయనలో జీవం ఉందంట. ఆ జీవం ఏమైంది? జీవవాక్యమైంది. ఆ జీవవాక్యము మనుష్యులకు వెలుగై ఉన్నది. ఆ వెలుగు చీకటిలో ప్రవేశించడానికి సిద్ధముగా ఉన్నది. ఆ వెలుగు ఎట్లా ఉందంటే చూడండి, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ ఆ చీకటి దానిని గ్రహించట్లేదు. వెలుగై ఉన్నటువంటి దేవుని వాక్యము మీ హృదయంలోనికి రావాలని ఎంతో ఆశగా ఉంది, కానీ మీలో ఉన్నటువంటి చీకటి, అంటే మీరు వింటున్నారు కానీ మీలో ఒక చీకటి ఉంది. పాపమనే చీకటి, మోసమనే చీకటి, శోధనల చేత చీకటి ఆవరించబడి ఉంది. ఆ చీకటి ఈ యొక్క వెలుగుని రానియకుండా ఆపేస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలి? ఏం చేయాలి? అయినను దేవునితో మీరు ఏం చేయాలి? దేవుని వాక్యముని ఎల్లప్పుడూ మీరు దేవుని వాక్యం నెమరవేసుకుంటూ, అదే సమయంలో దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటూ, ప్రార్థన ద్వారా మనం ఈ యొక్క చీకటిని మనం తొలగించుకోవచ్చు. వాక్యము ద్వారా మనం చీకటిని తొలగించుకోవాలి. ఫస్ట్ యేసయ్య దగ్గర మనం దేవునితో ప్రార్థన అనగా దేవునితో మాట్లాడడం. ఫస్ట్ మనం దేవునితో మాట్లాడి, యేసయ్య నేను ఇదిగో వాక్యం వింటున్నాను, ఈ వాక్యం నా హృదయంలోనికి రావాలి, నాలో ఏమైనా చీకటి ఉంటే వాటిని నువ్వు తొలగించేసే. ఇదిగో చీకటి, ఆ యేసయ్య ఈ విత్తబడుచున్నటువంటి వాక్యము నా హృదయంలోనికి రాకుండా ఈ చీకటి ఏం చేస్తుంది? నాకు నిద్రమత్తును కలగజేస్తుంది. ఈ చీకటి నన్ను ఈ వాక్యమును వినియకుండా అనాలోచనగా చేస్తుంది. నాకు ఎక్కడెక్కడో ఆలోచనలు వస్తున్నాయి, వాక్యం విందాం అనుకుంటున్నా కానీ నేను వినలేకపోతున్నాను. కాబట్టి ఈ చీకటిని ఫస్ట్ తొలగించేసి వాక్యము వినే ముందర మనం అందరము ఒకటి దేవునితో ఒప్పందం చేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు దైవజనులు వాక్యం విత్తుచున్నారు, మేమంతా శ్రద్ధగా వినాలి యేసయ్య, నేను శ్రద్ధగా వినాలి, నేను శ్రద్ధగా వినాలి, నేను శ్రద్ధగా వినాలంటే నాలో ఉన్న శోధకుడిని ఫస్ట్ తీసివేయండి యేసయ్య. నాలో ఉన్నటువంటి శోధకుడిని తీసివేసి దేవుని మాటలు నేను విని వెలుగు చేత నింపబడాలి యేసయ్య అని మనము వాక్యము వినే ముందర దేవునితో ఒప్పందము చేసుకున్నట్లయితే నువ్వు దేవుణ్ణి అడగాలే గాని దేవుడు నిమిషము మాత్రమే మీకు ఆలస్యము చేయడండి. వెంటనే దేవుడు మీకు సమాధానం దయచేస్తాడు. మనం అడుగుడు మీకు ఇవ్వబడునని వాక్యము సెలవిస్తుంది. కనుక మనం అడిగితే సమస్తమును మనము పొందుకోగలము. దేవుని మనం అడిగినట్లయితే మనము సమస్తమును పొందుకోగలము. కనుక ఇదిగో అలాగే ఈ యొక్క మనము ఆ యొక్క జీవవాక్యం మనం విన్నామనుకోండి, విని మనం ఏం చేయాలి? ఆ జీవవాక్యం మనం విన్నామంటే ఆటోమేటిక్గా మనలో ఉన్నటువంటి చీకటి తొలగిపోయి మనలో వెలుగు నింపబడుతుంది. మనలో వెలుగు నింపబడుతుందంటే ఏమి అర్థము? వెలుగు నింపబడుతుందంటే ఏమిటి అర్థము? ఆ వెలుగు ఎట్లా ఉంటుంది? ఇప్పుడు ఈ వెలుగు ఉంది, ఈ వెలుగు ఎట్లుంది? ప్రకాశిస్తూ ఉంది. దాన్ని బంద్ చేస్తే చీకటి అయిపోతుంది. అది వెలిగించినామంటే వెలుగుతుంది. ఈ వెలుగులో ఎంతమంది ఉన్నారండి ఇక్కడంతా? మనమందరం ఈ వెలుగులో కూర్చున్నాము. అలాగే మన జీవితాలు, మన గుణాతిశయములైనటువంటి వెలుగును, మన గుణములు, ఆ వెలుగును మనం ఏ విధంగా చూపించాలంటే మన గుణాతిశయము, మన ప్రవర్తన, మన స్థితిగతులు, ఆ వాక్యము మనలో నింపబడిందంటే మన స్థితి మారిపోతుంది, మన నడవడిక మారిపోతుంది, మన పరిస్థితులు మారిపోతాయి, మన అలవాట్లు మారిపోతాయి. ఆ వాక్యము చేత మనం నింపబడినప్పుడు, ఆ వాక్యము చేత ఖచ్చితంగా మనం నింపబడినప్పుడు మన ఆలోచనలే మారిపోతాయి, మన ప్రవర్తన అంతా మారిపోతుంది. కనుక మనము వాక్యము విన్నామంటే ఆటోమేటిక్గా మనము వాక్యము హృదయపూర్వకంగా మన జీవితంలో ఆహ్వానించడమంటే ఆటోమేటిక్గా మన జీవితం అంతా మారిపోతుంది. మారిపోయినప్పుడు మనం ఇతరులకు ఎట్లా కనిపిస్తామంటే వెలుగుగా కనిపిస్తాము. ఆమె దేవుని మందిరంలోకి పోతుంది, అదిగో ఆమె ప్రవర్తన మారిపోయింది, ఆమె జీవితం మారిపోయింది. ఇన్ని రోజులు ఎన్నో అబద్ధాలు చెప్తుండే, ఇన్ని రోజులు ఎన్నో మోసాలు చేస్తుండే, ఇన్ని రోజులు అక్కడ ఇక్కడ కూర్చొని ముచ్చట్లు పెడుతుండే, ఇప్పుడు అట్లా లేదు ఆమె జీవితము. అదిగో శ్రద్ధగా మందిరంలోకి పోతుంది, వస్తుంది, ఆమె పని ఏదో ఆమె చేసుకుంటుంది, ఎవరితో అమర్యాదగా ప్రవర్తించట్లేదు, శ్రద్ధ కలిగి ప్రవర్తిస్తుంది. ఆమె జీవితమే మారిపోయింది. అసలు ఏంటి ఆమెకు కారణమని మనం వాళ్ళ ప్రశ్న వేసుకున్నప్పుడు అదిగో ఆమె దేవుని మందిరంలోకి పోతుంది కాబట్టి ఆమె ప్రవర్తన మారిపోయింది అనే సాక్ష్యము మన జీవితంలో నుంచి ఒక్కొక్కరు లేచుదురుగాక అని యేసునామంలో ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఆ యొక్క సాక్ష్యము మనము సంపాదించుకున్నప్పుడే మనము వెలుగుల వలె ఈ లోకములో ప్రకాశించబడతాము. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చదువుకుందాం, ఒక్కసారి ఆ వాక్యము చదువుకుందాం. మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక మనమందరము కూడా ఈ యొక్క జీవవాక్యమును చేత పట్టుకొని లోకములో మనం ఎట్లా కనబడాలంట? జ్యోతుల వలె మనమందరము కనబడుదురుగాక అని దేవుని పేరిట మనవి చేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.